నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం పవిత్ర రంజాన్ ఉపవాసాలు జరుగుతూ ఉన్నాయి. దీంతో కువైట్లోని పెద్ద ఎత్తున ప్రజలు మనం చూసుకుంటే దాన ధర్మాలు చేస్తూ ఉన్నారు, ఇఫ్తార్ విందులు ఇస్తూ ఉన్నారు. కానీ కువైట్లోని సబాహియా ప్రాంతంలో, సబాహియా సిటీలో మనం చూసుకుంటే గత 3లో ఒక కువైటీ మహిళ, పెద్దావిడ అనమాట, ఆమె అయితే తన యొక్క దివానియాలో ప్రతిరోజు వందల మంది ప్రవాస కార్మికులకు ఇఫ్తార్ విందు ఇస్తూ ఉందన్నమాట. అలాగే కువైట్లో చాలామంది ఇస్తూ ఉంటారు, కానీ ముఖ్యంగా కువైటీ యజమానులైతే కువైటీలను పిలిపించుకొని ఇఫ్తార్ విందు ఇస్తూ ఉంటారు. కానీ ప్రవాసులకు మాత్రమే ప్రత్యేకంగా ఇఫ్తార్ విందులు మనం చూసుకుంటే చాలా తక్కువ మంది మాత్రమే ఇస్తారు. కువైట్లోని సబాహియా ప్రాంతంలో ఒక కువైటీ పౌరుడు యొక్క నివాసంలో ఉన్న దివానియాలో మనం చూసుకుంటే దివానియా కూడా పెద్దదిగా ఉందన్నమాట. ఆ యొక్క దివానియా లోపల బయట మనం చూసుకుంటే ఒక వృద్ధ కువైటీ మహిళ పెద్దావిడ మనం చూసుకుంటే ప్రవాస కార్మికులు, డెలివరీ డ్రైవర్లు కానీ, తలాబతులు చేసేవారు కానీ, ఆ చుట్టుపక్కల ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి అయితే ఇఫ్తార్ విందు ప్రతిరోజు ఇస్తూ ఉంది. ప్రతి ఒక్కరూ తినేలా ఆమె దగ్గర ఉండే అయితే అందరికీ అందాయా లేదా, అలాగే మేము చేసిన వంటకాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరికి అందాయా లేదా అని చెప్పేసి ఆమె అయితే పర్యవేక్షిస్తూ ఉంది. ఈ విషయం తెలుసుకున్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో పెద్ద సంఖ్యలో హాజరవుతూ ఉన్నారని చెప్పేసి ఎంతమంది వచ్చినా సరే కానీ వాళ్లకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆమె అయితే అన్ని సౌకర్యాలు వాళ్ళకు వచ్చిన వాళ్లకు అన్నం లేదు అనకుండా అయితే అన్నం పెడుతూ ఉంది. నిజంగా ఆమెకు హ్యాట్సాప్ చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ప్రస్తుత సమాజంలో మనం చూసుకుంటే ప్రవాసులను కొంతమంది ఎలా చూస్తూ ఉంటారో అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ యొక్క పెద్దావిడ ప్రవాసుల కోసం ప్రత్యేకంగా వాళ్ళు తినే వంటకాలు చేపించి ఆ యొక్క దివానియాలో అయితే భోజనాలు పెడుతూ ఉంది. అటువైపు వెళుతూ ఉన్న ఒక కువైటీ పౌరుడు వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడంతో అయితే ప్రస్తుతం ఈ యొక్క వీడియో వైరల్ అవుతూ ఉంది. ఏది ఏమైనా సరే ప్రవాస కార్మికుల కష్టాన్ని గుర్తించి వాళ్ళకు కూడా ఇఫ్తార్ విందు ఇస్తూ ఉన్న ఆ యొక్క కువైటీ మహిళకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే రంజాన్ పండుగ నేపథ్యంలో, రంజాన్ మాసం నేపథ్యంలో ఆ యొక్క అల్లాను నేను ఒకటే కోరుకుంటూ ఉన్నాను. రంజాన్ మాసంలో కువైటీలు ఎంత పవిత్రంగా ఆధ్యాత్మిక వాతావరణంలో దాన ధర్మాలు చేస్తూ ఎంతో శాంతియుతంగా ఉంటారో, అలాగే సంవత్సరం పొడవునా వాళ్ళు ఇలాగే ఉండి ప్రవాసులను బాగా చూసుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆ యొక్క అల్లానైతే, ఆ యొక్క దేవుణ్ణి అయితే నేను కోరుకుంటూ ఉన్నాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.